హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తెల్లబొల్లి మచ్చలకు చిత్రంగా పనిచేసి విచిత్రంగా తగ్గించే చిత్రమూల లేపనాన్ని ఈ వీడియో ద్వారా చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి చిత్రమూలం వేర్లు ఈ విధంగా ఉంటాయి. ఈ చిత్రమూలం వేర్లను మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. బయట మార్కెట్లో చిత్రమూలం వేర్ల చూర్ణము అని అంటే మీరు ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఈ కాండం చూస్తున్నారు కదా, అంటే ఈ పైన తోడక ఏదైతే ఉంటుందో దీన్ని తీసేస్తే ఈ కాండం ఏదైతే ఉందో తోడకకు సంబంధించి, సో దీంతో పాటుగా పౌడర్లు చేసి మొత్తంగా కూడా పౌడర్లు చేసి అమ్మడం అనేది జరుగుతుంది. మీరు అలా కాకుండా ఈ చిత్రమూలం ఉంది కదా, ఈ చిత్రమూలం వేర్లను మాత్రమే తీసుకొని ఈ చిత్రమూలం యొక్క వేర్ల కాండ ఏదైతే ఉందో దీన్ని పడేయండి. దీని యొక్క పై తోడక ఏదైతే ఉంటుందో ఇది, దీన్ని మాత్రము మీరు ఇలా వేర్లను తీసుకొని రోట్లో వేసి ఒకసారి దంచంగానే ఈ పైన ఉన్నటువంటి ఈ తోడక ఉంది కదా, ఇది ఎల్లుతుంది. అలా ఈ తోడకను వెళ్ళిన తర్వాత సేకరించి చూర్ణంలాగా అంటే పొడిలాగా చేసి పెట్టుకోండి. ఈ పై పొట్టు అనేది మెయిన్గా మీరు తీసుకోవాల్సి ఉంటుంది, చిత్రమూలం యొక్క పై పొట్టు. ఇక ఈ చిత్రమూలం వేర్లను అనేక రకాల వ్యాధుల్లో అనేక రకాల అనుపానాలతో ఉపయోగించి సమస్యలు తగ్గించుకోవచ్చు. నేను వేరే వీడియోలో ఈ చిత్రమూలం వేర్లు ఇంకా ఏ ఏ వ్యాధుల్లో ఉపయోగించవచ్చు అనేది సపరేట్ వీడియో చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇలా ఈ చిత్రమూలం వేర్ల యొక్క పైపొట్టు ఏదైతే ఉందో దాన్ని ఇలా ఒక 1 టీ స్పూన్ మోతాదు తీసుకోండి. తీసుకున్నాక ఇది రెండవది కరక్కాయ పెచ్చుల చూర్ణము. కరక్కాయలను కూడా తీసుకువచ్చి పెచ్చులను మాత్రమే పౌడర్ లాగా చేసి పెట్టుకున్నటువంటిది. చిత్రమూలం వేర్ల పైపొట్టు, కరక్కాయ పెచ్చుల చూర్ణం రెండు కూడా సమభాగాలుగా తీసుకొని రోట్లో వేసి ఇందులో మీరు నిమ్మరసాన్ని పిండవచ్చు, లేదంటే ఇలా నీళ్ళను కూడా పోయవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోవచ్చు. మీకు ఇక్కడ నిమ్మరసం పిండాలనుకుంటే నిమ్మరసం పిండండి. నిమ్మరసం పిండితే ఇంకా తొందరగా రిజల్ట్ అనేది చూపిస్తుంది. సో నిమ్మరసం అవైలబుల్గా లేదనుకోండి, మీరు ఇలా నీళ్ళను కూడా పోయవచ్చు. చూడండి, ఇది రెడీ అయిపోయింది చిత్రమూలం లేపనము. దీన్ని మీరు ఎక్కడ తెల్లబొల్లి మచ్చలు ఉంటే అక్కడ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ తెల్లబొల్లి ఉందనుకోండి, ఇక్కడ దీన్ని ఇలా ఎంతవరకు ఉంటే అంతవరకు అప్లై చేసి విడిచిపెట్టండి. ఆరేంత వరకు ఉంచుకోండి. ఆరిన తర్వాత కడిగేసుకోండి. అవసరమైతే, లేదు ఉంచుకునే టైం ఉంటే ఇంకా 2-3 గంటలైనా ఉంచుకోండి. ఇలా ఈ లేపనాన్ని రోజులో 2-3 సార్లు మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల చర్మం పైన ఈ తెల్లబొల్లి మచ్చలు అనేటివి మాయమైపోయి మంచి చర్మం అనేది కనిపిస్తుంది.
సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.